నమస్కారం. ఈరోజు ఈ వీడియో ద్వారా 10వ తరగతి తెలుగు నిర్మాణాత్మక మూల్యాంకనం FA1 అనగా ఫార్మేటివ్ అసెస్మెంట్ 50 మార్కులను ఎలా నిర్వహిస్తాం అనేది మా పాఠశాల నిర్వహించినటువంటి ప్రశ్నపత్రాన్ని, మాదిరి ప్రశ్నపత్రాన్ని మీ ముందుంచే ప్రయత్నం జరుగుతుంది. మరి ఇందులో మొదటగా రాతాంశాలు, పుస్తక సమీక్ష, ప్రాజెక్టు పని, లఘు పరీక్ష ఈ విధంగా 50 మార్కులకు ఉంటాయి. రాతాంశాలు అనే అంశం కింద పాఠ్యపుస్తకాల్లోని ఖాళీలు, అలాగే నోట్ పుస్తకాల్లో రాసినటువంటి సృజనాత్మక అంశాలను తీసుకొని 10 మార్కులు ఇస్తాం. పుస్తక సమీక్ష అనేటువంటిది 10 మార్కులకు ఏదైనా ఒక పుస్తకాన్ని చదివి దానిపైన పుస్తక సమీక్ష చేసినప్పుడు అందులో పుస్తకం పేరు, రచయిత వివరాలు, పేజీలు, ధర, ప్రచురణ సంస్థ, పుస్తకంలో ముఖ్య అంశాలు, ఆ పుస్తకం పైన విద్యార్థి యొక్క అభిప్రాయాన్ని తెలియజేసినప్పుడు దానికి 10 మార్కులు. అలాగే ప్రాజెక్టు పని అనేటువంటిది పాఠ్యాంశంలో ప్రతి పాఠ్యాంశానికి వెనుక వైపున ఇవ్వడం జరిగింది. అందులో వ్యక్తిగతంగా కానీ జట్టు కృత్యంగా కానీ ఈ యొక్క ప్రాజెక్ట్ పనిని నిర్వహించవచ్చు. ఇందులో సమాచారాన్ని సేకరించడం, ప్రాజెక్టు ఎంపిక, నివేదిక, రూపకల్పన, ప్రదర్శన, మరి చర్చ, ముగింపు అనే అంశాలను ఆధారంగా చేసుకొని 10 మార్కులు కేటాయించడం జరుగుతుంది. అలాగే లఘు పరీక్ష అనేటువంటిది ఇప్పుడు మనం 20 మార్కులు నిర్వహించేటువంటి పరీక్ష. దీనిలో అవగాహన, ప్రతిస్పందన, వ్యక్తీకరణ, సృజనాత్మకత, భాషాంశాలు అనేటువంటి 3 సామర్థ్యాల ఆధారంగా దీన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. అవగాహన ప్రతిస్పందన అనే అంశం కింద ప్రతిపదార్థం రాయమని చెప్పేసి ఒక పద్యాన్ని మా పాఠశాల విద్యార్థులకు అడగడం జరిగింది. అనల జ్యోతులని పతివ్రతల బాపచారులై అనేటువంటి పద్యాన్ని ఇక్కడ ప్రతిపదార్థంగా చెప్పుకున్నాం. మరి తర్వాత రెండో అంశము, ఈ క్రింది గద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయము అని చెప్పి 4 ప్రశ్నలు ఇచ్చి ఒక పారాగ్రాఫ్లో తర్వాత దానికి ఒక్కో దానికి అర్ధ మార్క్ కేటాయించి 2 మార్కులు ఆ విధంగా కేటాయించడం జరిగింది. తర్వాత ఒక కంఠస్థ పద్యాన్ని ఇవ్వడం జరిగింది. ఇది 2 మార్కులు కేటాయించాం. శివరాజంతట అనేటువంటి పద్యాన్ని కంఠస్థ పద్యంగా తీసుకున్నాను. మరి సృజనాత్మకత వ్యక్తీకరణ అంశం కింద 2 ప్రశ్నలు ఇచ్చి రెండింటిని రాయమని చెప్పాం. అందులో జానపదుని జాబు రచయిత గురించి రాయండి, మరి రామాయణంలో దశరథుని పాత్ర స్వభావం గురించి రాయండి అనేటువంటిది ఇక్కడ అడిగినటువంటి 2 ప్రశ్నలుగా మనం 2 × 2 4 మార్కులు కేటాయించుకున్నాం. తర్వాత ఈ క్రింది ప్రశ్నలో ఒకదానికి 10 వాక్యాల జవాబులు రాయము అనేటువంటి ఒక వ్యాసరూప ప్రశ్నని ఇవ్వడం జరిగింది. ఒక్కోదానికి 4 మార్కులు, ఏదైనా ఒకటి రాయమన్నాం. శ్రీరత్నములు పూజ్యులు అనేటువంటి శివాజీ మాటలను బట్టి మీ సొంత అనుభవాల ఆధారంగా సమర్థించండి, లేదా పల్లెటూళ్ళు ప్రశాంత జీవిత సౌఖ్యానికి పుట్టిల్లు అనే అంశం మీద రాయమని ప్రశ్న అడగడం జరిగింది. తర్వాత భాష అంశాలు, ఇందులో పదజాలం, వ్యాకరణం అనేటువంటి అంశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా బహుళైచ్ఛిక సమాధానాలు, సరైన సమాధానాలను బ్రాకెట్లలో గుర్తించడం వంటి ప్రశ్నలు ఉంటాయి. ఇక్కడ అంబుది అనేటువంటి పదం గీత గీచాం. అంబుది నుండి వర్షం భూమికి చేరుతుంది. అంబుది అనే గీత గీచిన పదానికి అర్థం గుర్తించండి అనేది చెప్పడం జరిగింది. పంచభూతాల్లో అనలం ఒకటి. ఈ గీత గీచిన పదానికి సరైన పర్యాయ పదం గుర్తించండి అని చెప్పాం. కృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులు పోసి అమ్మేవారు. ఇక్కడ రత్నం అనే పదానికి వికృతి రూపం గుర్తించాలి. పట్టపగలు దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయి. ఈ గీత గీచిన పదం సంధిని గుర్తించండి అనేది ఒక ప్రశ్న. తమ పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు రేపగలు కష్టపడుతున్నారు, అక్కడ రేపగలు అనేటువంటి సమాసాన్ని గుర్తించమన్నాం. మా పొలంలో బంగారం పండింది, ఇది ఏ అలంకారమో గుర్తించమని అది ఒక ప్రశ్నగా అడిగాం. తర్వాత ఈ క్రింది వానిలో ఇంద్రగణాలను గుర్తించండి అని చెప్పేసి ఒక ప్రశ్నను ఇవ్వడం జరిగింది. ఇలా మొత్తం 8 ప్రశ్నలు 8 అర్ధాలు మార్కులు తీసుకున్నాం. రాము అన్నం తిని నిద్రపోయాడు, ఈ వాక్యం ఏమిటో గుర్తించండి అని కూడా ఒక ప్రశ్న ఇచ్చి 8 × 8 అర్ధాలు సగము 4 మార్కుల కింద వ్యాకరణాంశాలు తీసుకున్నాం. ఇలా ప్రశ్నపత్రం ప్రతి ఒక్కరిగా రూపొందించుకొని ఆయా పాఠశాలలో నిర్మాణాత్మక మూల్యాంకనం నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ధన్యవాదములు. ఏవైనా తప్పులు ఉన్నచో సహృదయులు మన్నించవలసిందిగా కోరుచున్నాను.